ఇక్కడ మీడియా సమావేశానికి ఇచ్చిన మీడియా మిత్రులకి, అట్లాగే ఈరోజు మన వాంబే కాలనీ ఖబర్స్తాను ఐమాక్స్ లైట్లు ప్రారంభోత్సవానికి మా ఆహ్వానానికి విని ఇక్కడికి విచ్చేసిన ముస్లిం సోదరులందరికీ మరియు ప్రతి మసీదు కమిటీ పెద్దలకు, మత గురువులకు, పెద్దలందరికీ మా హృదయపూర్వక అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అన్న సైడ్ అన్న బల్లెటోడు అన్న, నువ్వు చెప్తే అసలు మొత్తం నేనే తీసేస్తాను. ఆపేమన్నా ఆపేస్తా. నువ్వు చెప్తే చాలు, దేనికైనా సిద్ధం.
ఈరోజు ఈ ఇనాగ్రేషన్కి మన ఇన్ఛార్జీలైన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అట్లాగే మన శాసన మండలి సభ్యులైన ఎండి రుహుల్లా గారు, మత పెద్దలు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా ఈరోజు ఐమాక్స్ లైటు ప్రారంభించడం జరిగింది.
తీయచ్చు కదా ఒకటి.
ఇది అభివృద్ధిలో ఒక బాటమే, ఇంకా ముప్పావల పని బాకీ ఉంది.
నేను నిన్ను నమ్ముకుంటే అయిపోయాను, కానీ
దీనికి ఓర్వలేక కొంతమంది టీడీపీ నాయకులు కానీ అట్లాగే పచ్చ మీడియా కానీ ఇష్టం వచ్చినట్టుగా పేపర్లో రాస్తారు.
కెమెరా వచ్చిందని చెప్పాడు. అరే అమ్మ పల్లెటూరు పేరు చెప్తాను, ఐదు కానీ
అంటే ఎమ్మెల్సీ గారు గత గవర్నర్పేట ఖబర్స్తాన్ కానీ, అరండల్పేట ఖబర్స్తాన్ కానీ, అదేవిధంగా వాంబే కాలనీ ఖబర్స్తాన్ కానీ, ఈద్గాకి 20 లక్షలు కానీ, అట్లాగే మసీదులకి అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేస్తుంది, మా పేరు తగ్గిపోతుంది అని వాళ్ళ పక్కన ఉండే డబ్బా వాళ్ళ మాటలేని ఒక స్థానిక నాయకుడు ఇట్లా మాట్లాడితే మాకు చాలా బాధ వేసింది. ఈరోజు ఎమ్మెల్యే గారు వచ్చిన వెంటనే ముస్లిం పెద్దలందరితో ఒకే మాట అడిగారు, మా రూహుల్లా ఏమైనా తప్పు చేశాడా, ఇట్లాగా అభివృద్ధి చేయడంలో రూహుల్లా ఏమైనా తప్పు చేశాడా అని అడగగానే వాళ్ళందరూ ఒకే మాట అన్నారు, రూహుల్లా తప్పు చేయడం కాదు సార్, రూహుల్లాకి మా యొక్క పెద్దల యొక్క సమాధిలో వెలుతురుని నింపాడు, మేము ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటాం.
రుణపడి
ఆ కృతజ్ఞతలు మీకు ఓటేసి మీ గెలుపు కోసం మేము కృషి చేస్తాం. 100 మంది పందులాగా మాట్లాడుకుంటే కూడా మేము పట్టించుకోమని గర్వంగా చెప్తే మాకి ఇంత కష్టపడినాం రాయం పగులు ఈ మట్టి కోసం మేము నున్నా కానీ సూరంపల్లి కానీ కొండల దగ్గర వెళ్ళి నాణ్యమైన మట్టి కావాలి, అక్కడ మట్టిని కూడా పరిశీలించి తీసుకొచ్చి ఇక్కడ వేసాం. అంటే ఆ కష్టాన్ని విలువ మాకు తెలుసు. దానికి ఎవరో వచ్చి రోడ్డు మీద పోయేవాడు ఇది చేసేస్తున్నారు అది చేసేస్తున్నారు అంటే అభివృద్ధి జరిగే చోట ఆ బోండామ అనే వ్యక్తికి తెలియదేమో. మా అక్కగారు 7 సంవత్సరాల కిందట వీళ్ళ ప్రభుత్వంలోనే డెంగ్యూ వ్యాధి వచ్చి చనిపోయారు. అంటే వీళ్ళు అప్పుడు ఏం చేశారు, డెంగ్యూ వ్యాధి కాదని ఏదో మాయ మాటలు చెప్పేసి అప్పుడు మా తమ్ముడు గారు హడావుడి చేస్తే మాయ మాటలు చెప్పేసి అప్పుడప్పుడు దహన కార్యక్రమానికి వాళ్ళే వచ్చి మాకు ఇచ్చేశారు. అదే మూపి చేయడానికి మాది డెంగ్యూ ఏం లేదు, మా ప్రభుత్వం పరిపాలన బాగా చేస్తుంది. అప్పుడు చనిపోతే అదే గవర్నర్పేట ఖబర్స్థాన్లో మా అక్కగారిని పాతి పెడితే గవర్నర్పేట ఖబర్స్థాన్ కమిటీ వాళ్ళు అప్పుడు మా తల్లి గారు ఎమ్మెల్సీగా ఉన్నారు. అమ్మ మీ కూతురు ఉన్నారు ఇక్కడ, అభివృద్ధిలో భాగం రోడ్డు వేయాల్సి వచ్చింది, ఆమె మీద నుండి ఏంటంటే మేము ఎక్కడ వెనకాడలా, అండి అదే పార్టీకి చెందిన ఇర్ఫాన్ గారు గవర్నర్పేట ఖబర్స్థానికి మసీద్ కమిటీకి పెద్ద, వెళ్ళి చెప్పండి మాట ఏమైనా అర్థమవుతుందో. రోడ్ వేసేయండి ముందు అన్నారు మా తల్లి గారు. పైన నుండి రోడ్ వేసాం. మేము అభివృద్ధిలో ఫస్ట్ ఉంటాం. అది మాదైనా ఒకటే, పక్కన ఒకటే అని భావించే వ్యక్తులు. మీలాగా స్వార్థ రాజకీయాలు చేయడం మాకు అలవాటు లేదు. మీరు కనుక రూహుల్లా దీనిలో తినే అవసరమా? రూహుల్లా గురించి మీకు తెలియదేమో, ఇంకా నేర్చుకోండి. రూహుల్లా 100 మందికి పెట్టే వ్యక్తి. రూహుల్లా దగ్గర ఎవరైనా వస్తే మీ మనసేమో 10 నిమిషాలు రండి, అరగంట రండి చెప్పడం, అక్కడికక్కడే జేబులో ఎంత వస్తే అంత ఇచ్చే వ్యక్తి రూహుల్లా. రూహుల్లా గురించి మీకేం తెలుసండి? ఇచ్చే 5 రూపాయలకి 10 రూపాయలకి కక్కుర్తి పడే మనిషి కాదు. రూహుల్లాకి ఒక సామ్రాజ్యం ఉంది, మీకు తెలియదేమో అది. అది మీరు తెలుసుకోండి. మీలాగా కబ్జాలు చేయడం, మీలాగా రౌడీజం చేయడం రూహుల్లాకి తెలియదు. అంటే రూహుల్లా ఏంటి ఒక ఆణిముత్యం. చలండి, నాయన సోదరుని నేను చెప్పుకోవట్లా, ఇక్కడ వచ్చిన సమాజం మొత్తం అడగండి రూహుల్లా అంటే ఏంటో చెప్తారు. దానికి మీరున్న పక్కన వాళ్ళు ఏదో డబ్బా మాటలు మాట్లాడితే మీరు విని నా ప్రెస్ మీట్లు మాట్లాడడం మా ముస్లిం సమాజానికి చాలా పెద్ద బాధగా భావిస్తున్నాం మేము. ఈరోజు పెద్దల పండుగ. ఈ పెద్దల పండుగ అంటే మా ఖబర్స్థాన్లో ప్రతి ఒక్క పెద్దలకి వచ్చి పూలు సమర్పణ కానీ వారితో ప్రార్థన చేసుకుంటుంటారు. మీరు వచ్చి దీనికి చిచ్చు పెట్టడానికి వచ్చి ఈరోజు 3 నెలల నుండి పని అయింది. మేము ప్రతి మసీద్కి వెళ్ళాం, ప్రతి మసీద్కి లెటర్ ఇచ్చాం. మీ సమాధులు ఎక్కడున్నాయో గుర్తుపెట్టుకోండి, మేము అభివృద్ధి చేస్తున్నాం. దీంట్లో పాతి పెట్టడాలు ఈ రోజు నుండి మూసివేసాం. అభివృద్ధి జరిగిన తర్వాత మళ్ళీ పాతి పెట్టడాలు ఓపెన్ మొదలు పెడతామని ప్రతి మసీద్కి వెళ్ళి లెటర్ ఇచ్చాం. వీళ్ళకి తెలుసు. ఏదో రంజాన్కి ఒకసారి, బక్రీద్కి వెళ్ళి ఒకసారి నమాజులు వచ్చే వాళ్ళు మాటలు వినమాకండి బోనమ్మ గారు, మీరు దెబ్బతింటారు. ఎందుకంటే వాళ్ళు ఎవరో వచ్చారు, మీరు ఏదో చెప్పేశాను అనగానే మీరు వచ్చేసి ఇట్లా ప్రెస్ మీట్లు ఇచ్చేసి ఒక ఆణిముత్యం లాంటి మనిషి మీద నిందేయడం మా ముస్లిం సమాజానికే అది భంగం కలిగినట్టయింది మాకు. దీని మీద మీరు రూహుల్లాకి బహిరంగ క్షమాపణ కోరాలి. మేము ముస్లిం సమాజం మొత్తం అడుగుతున్నాం మీకు. ఏమో అనుకున్నారు మేము మాట్లాడారు. రూహుల్లాకి కమిషన్ వచ్చిందని పనిచేస్తాడా? మీరు అటువంటి పనులు చేశారేమో. అరండల్పేట ఖబర్స్థాన్లో కోటి రూపాయలు శాంక్షన్ చేసి 20 లక్షలు అక్కడ ఇచ్చి 80 లక్షలు మీరు తీసుకున్న ఘనత మీది, అది మాది కాదు. అది అదే మీరు మీ ప్రభుత్వంలో రామవరప్పాడు రింగ్ రోడ్ మసీద్ దగ్గర బుల్డోజర్లు తీసి ఖురాన్ ఆయుధులు ఉంటే మా గుండె చీలిపోయింది. అప్పుడు మీరు అప్పుడు ఏం చేస్తున్నారు? పడుకున్నారు మీరేమన్నా? మీకు అప్పుడు గుర్తు రాలేదా? ఇప్పుడు వచ్చినప్పుడు అప్పుడు ఎందుకు రాలేదు మీరు? అప్పుడు అంటే మీ ప్రభుత్వం పాయాసం, ఇప్పుడు చేస్తుందంటే విషమా? దీన్ని మీరు గ్రహించాలి. ఏదో మీరు నోటి వచ్చినట్టుగా ఏదో మాట్లాడితే ముస్లిం సమాజం అనేది ఎప్పుడూ ఊరుకని ఉండదు. రూహుల్లా చేసే పనిని ప్రతి పేటకి వెళ్ళండి, ప్రతి మసీదుకి వెళ్ళండి, ప్రతి చోటకి వెళ్ళండి, స్వాగతిస్తున్నారు, ఆహ్వానం పలుకుతున్నారు. మంచి నాయకుడిని ఇచ్చాడు మా జగన్మోహన్ రెడ్డి గారని. అది పరిపాలన అంటే. మీలాగా డబ్బా పరిపాలనలు, మీలాగా ఇది చేయడం మాకు చేత కాదు. మా తల్లి గారు, మా తండ్రి గారు మాకు ఒకటే నేర్పించారు, మంచి మార్గం, మంచి మార్గంలో 10 మందికి ఇవ్వడమే చేయగాని మాది, 10 మంది స్థాపించే చేయి మాది కాదు. అదేమో ఉంటే మీ వంశంలో ఉందేమో మీరు తెచ్చుకోండి అది. దీనికి మీరు బహిరంగంగా రూహుల్లాకి క్షమాపణ కలిగితేనే మీకు సెంట్రల్ నియోజకవర్గంలో ముస్లిం మైనార్టీలు మీకు స్వాగతిస్తారు. లేకపోతే మిమ్మల్ని ఆ రోజు 2019లో ఎట్లా తరిమి కొట్టారు, మళ్ళీ దానికన్నా హీనంగా తరిమి కొడతారని ఈ సభ వేదిక తెలుపుతున్నాను. ఇక్కడ వచ్చిన ముస్లిం సమాజ్
తవ్విన తర్వాత అడుగు నీళ్లు వచ్చేసినాయండి. ఊక తీసుకొచ్చి బండి మీద అప్పటికప్పుడు వెళ్ళి ఊక తీసుకొచ్చి ఊకేసి, ఊక కూడా నీళ్లు ఆగకపోతే చెట్టు కొమ్మలు ఈ ఆకులు తీసి వేసి మేము కార్యక్రమం పూర్తి చేసుకున్నామండి. అప్పుడు ఏం చేశారు సార్ మీరు? మా మైనార్టీలకి ఏమన్నా చేశారా మీరు? మీరు ఏం చేయలేదు. దాని తర్వాత నేను మీ పార్టీ కార్యకర్త బేరింగ్ బాషా గారి దగ్గర కూడా వెళ్ళాను నేను. బాషా గారు ఏంటండి ఎమ్మెల్యే గారు చెప్పి ఏమన్నా చెయ్యండి అంటే, బాబు అది ఆ మాటని దాటేసారు ఆయన. ఇక్కడ మొత్తం చూసుకుంటారని ఆయన ఆ రోజు చెప్పారు. అప్పుడు ఇక్కడ గొయ్యి తవ్వడానికి మందు తాగుతూ గొయ్యి తవ్వారండి. నేను నా కళ్ళతో చూసా, మందు తాగుతూ గొయ్యి తవ్వారు. మందు బాటిల్ లోపల తీసుకెళ్లి గొయ్యి తవ్విచ్చారు. అప్పుడు ఏమైపోయారు సార్? అప్పుడేం మీరు మాట్లాడలేదు. అప్పుడు మీ కళ్ళకు కనిపించలేదా సార్? ఇట్లా కాదు సార్, ఇట్లా చెప్పడం మీరు పద్ధతి కాదు. రూహుల్లా గారు కబ్జా చేసుకుంటారు, కబ్జా చేసేమన్నా అపార్ట్మెంట్ కడతాడా? అపార్ట్మెంట్ కట్టే అమ్ముకుంటాడా? ఏంటి సార్ మీరు చెప్పే మాటలు? మీరు ఇంత పెద్ద హోదాలో ఉండి, ప్రతిపక్షంలో ఉండి, మీ మీద మాకు చాలా గౌరవం ఉండేది. మీ మాటలు విని ఇంకా మీ మీద మాకు గౌరవం పూర్తిగా పోయింది. మా మైనార్టీలకి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు ఏనాడు ఏది చేయదని మా విశ్వాసం ఇరిగిపోయింది. జలీల్ ఖాన్ని కూడా అట్లాగే నిట్ట అటు లేకుండా ఇటు లేకుండా ముంచేశారు. మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క మైనార్టీ మినిస్టర్ని కూడా ఇవ్వలేదు సార్. ఒక్క మినిస్టర్ని కూడా ఇవ్వలేదు. ఇవ్వకుండా మైనార్టీల్ని అట్లా తొక్కేసిన పార్టీ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ. ఏంటంటే ఒక లేబుల్ మాత్రం పెడతారు. ఎవరు? ఎండి షరీఫ్ గారికి. ఆ షరీఫ్ గారికి ఒక్క పదవి తప్ప పవర్ ఇవ్వరు. ఆయన కనీసం బయటికి వెళ్ళి ఒక పిల్లోడు కరివేపాకు తీసుకురావంటే తీసుకొస్తాడు, కానీ ఆయనకి కరివేపాకు తీసుకొచ్చే అంత పవర్ కూడా మీరు ఇవ్వరు. ఏంటంటే లేబుల్ పెడతారు, ఎమ్మెల్సీ అంటారు, మండలి చైర్మన్ అంటారు అహ్మద్ షరీఫ్ గారికి. సార్ దాన్ని తప్ప మీరు ఏది మైనార్టీలకు చేసింది లేదు సార్. నేను మీకు చెప్పట్లేదు సార్, మా మైనార్టీ సోదరులందరికీ చెప్తున్నా, మీరు ఆలోచించండి. తెలుగుదేశం పార్టీ ఏనాడు కూడా మైనార్టీలకి దగ్గరగా తీసుకోలేదు. ఈ రోజు కూడా 90 సీట్లు ప్రకటిస్తే 90 సీట్లు ఒక్కడంటే ఒక్కడిని ప్రకటించారు. అది కూడా పాత మనిషి ఎప్పుడో ఉన్నాడని ప్రకటించారు. అంత నీచంగా మైనార్టీలని చూస్తున్న మీకు మా ముస్లిం సోదరు ఓటేయాలంటే ఎక్కడి నుంచి వేస్తారు సార్? మీరు ఏంటి సార్ అసలు? నేను ఈ సభ ద్వారా మా ముస్లిం సోదరులందరికీ నేను చెప్పే విషయం ఏంటంటే, మనకెవరైతే ఆహ్వానిస్తున్నారో వాళ్ళకే మనం ఓటేసి వాళ్ళని గెలిపించుకుంటే మనకి మర్యాద ఉంటుంది. లేకపోతే మనం వాళ్ళు లోపల ఉంటారు, మనం గేటు బయట అరే ఆడొచ్చాడు ఈడొచ్చాడని మనకి చీ కొడతారు. అందుకోసం అందరూ ముస్లిం సోదరులంతా, సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులంతా ఆలోచించి మీరు ఓటేయమని నేను ఈ ఖబరస్థాను ఓపెనింగ్కి వచ్చి చాలా సంతోషం వేసిందండి. ఖబరస్థాన్ నేను చూడంగానే.